హుస్నాబాద్ పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, మరి ఏడో వార్డు ప్రజలకు సద్దులబతుకమ్మ ఈరోజు మరి రెండో తారీఖు నాడు బేస్తవారం రోజు దసరా దశమి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, హుస్నాబాద్ అభివృద్ధి దిశలో మన మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మరి మన హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు ఈరోజు మనం కట్ట మీద ఆడుకోవడానికి పద్దెనిమిది కోట్లు దానికి పెట్టడం జరిగింది. దాంట్లో థర్టీ పర్సెంట్ వర్క్ కూడా జరిగి జరగడం జరిగింది. మరి రానుల్లో ఇంకో వన్ ఇయర్ మన నెక్స్ట్ బతుకమ్మ వరకు మన కోమటి చెరువు కన్నా బ్రహ్మాండంగా జరుగుతుంది. మన ఎల్లమ్మ చెరువు చూడడానికి ఇటు జనగాం నుండి, కరీంనగర్ నుండి, వరంగల్ నుండి, సిద్దిపేట నుండి వచ్చే విధంగా మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఆ దిశగా తీసుకెళ్తుండు. ఇప్పటి వరకు అయిపోయింది థర్టీ పర్సెంట్. చాలా సంతోషం. ముఖ్య విషయం చెప్పేది ఏంటంటే, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ ఎల్లమ్మ చెరువు పద్దెనిమిది కోట్లతో చేయడం, సుందీకరణ కోసం చేసిన దాన్ని చూడడానికి కోసం ఇక్కడ నుండి మల్లచెట్టు చివరస్తా నుండి మన ఎల్లమ్మ మత్తడి వరకు రెండు కిలోమీటర్లతో ఐదు కోట్లతో టెండర్ కూడా వేయడం జరిగింది. దీనికి ఏంటంటే ట్రా ట్రాఫిక్ మెయిన్ మల్లచెట్టు చౌరస్తా నుండి మన ఎల్లమ్మ కాడికి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇబ్బంది కాకుండా ఉండడానికి ఇది ఫోర్ వేతోని సెంటరింగ్ లైట్తోని ఐదు కోట్లు చేయడం జరిగింది. మళ్ళీ పోతే మన అక్కడ సమ్మక్క గద్దెల కాంచెని బైపాస్ అటు మత్త మన వాగుల దాకా దాన్ని రింగ్ రోడ్ చేయడం కూడా అయింది. దానికి ఫౌండేషన్ వేయడం కూడా జరిగింది మూడు కోట్లతోని. ఎట్లయితే ప్రజలు ఇబ్బంది పడుతుంది ఈ సంవత్సరం, నెక్స్ట్ బతుకమ్మ వరకు ఏ ఇబ్బంది కాకుండా, ఏ ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా ప్రజలకు అనుకూలంగా మెదే మెదిగే విధంగా మన రాష్ట్ర మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారు మనకు హుస్నాబాద్ను అభివృద్ధి దిశలో తీసుకెళ్ళడమే ఆయన ఆలోచన, ఆయన విధానం. ఎక్కడ కానీ మన హుస్నాబాద్ను తలెత్తుకునే విధంగా చేయడం మనము మనం మనకు వచ్చిన అదృష్టం. ప్రభాకర్ అన్న మనకు మంత్రి కావడం, గెలవడం అదృష్టం. ఆయనకు మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.